Phone tapping కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆరో రోజు రాధాకిషన్ రావును పోలీసులు ప్రశ్నిస్తున్నారు. రేపటితో రాధాకిషన్ రావు కస్టడీ ముగియనుండగా వైద్య పరీక్షల అనంతరం కీలక విషయాలు రాబట్టారు. నల్గొండ జిల్లా కానిస్టేబుళ్లను దర్యాప్తు బృందం విచారిస్తోంది. మరో ఇద్దరు కానిస్టేబుళ్లను అరెస్టు చేసే అవకాశం ఉంది. రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా మరికొందరికి నోటీసులు ఇచ్చి విచారిస్తారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్.
దశల వారీగా ఈ కేసుతో సంబంధం ఉన్న వారందరినీ కూడా విచారిస్తుంది. ప్రణీత్ రావు తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా కీలక పాత్ర పోషించిన మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణ కూడా ప్రస్తుతానికైతే 6 రోజుల నుంచి విచారిస్తుంది. 6వ రోజు విచారణలో భాగంగా చాలా కీలక విషయాలు కూడా వెల్లడించింది. రేపటితో రాధాకృష్ణ సంబంధించిన 7 రోజుల ప్రత్యేక బృందం కస్టడీ కూడా ముగియబోతున్న నేపథ్యంలో రేపు మధ్యాహ్నం అతడికి వైద్య పరీక్షల అనంతరం మరొకసారి న్యాయమూర్తి ముందు హాజరుపరచబోతున్నారు. ఇక ఇప్పటికే ప్రణీత్ రావు ఇచ్చిన కేసు కీలక వివరాలతో కూడా చాలా విషయాలను వెలుగులోకి తెచ్చిన ప్రత్యేక బృందం తాజాగా ఆ రాధాకృష్ణరావు ఇచ్చిన సమాచారంతో కూడా ఇటు కేవలం హైదరాబాద్ కేంద్రంగా కాకుండా కూడా జిల్లాలో వివిధ కేంద్రాల్లో కూడా వీళ్ళు ప్రత్యేక హాట్స్పాట్ ఏర్పాటు చేసుకొని కూడా అక్కడి నుంచి కూడా కొంత వ్యవహారం ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగా ఇప్పటికే ఇద్దరు నల్గొండ జిల్లాకు సంబంధించిన కానిస్టేబుల్ ని విచారిస్తున్న నేపథ్యంలో మరొక ఇద్దరిని కూడా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా 7 రోజుల కస్టడీలో భాగంగా రాధాకృష్ణరావు నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరు కీలక భూమిక పోషించారు, కేవలం Hyderabad head quarters కాకుండా ఎక్కడెక్కడ ఏ విధంగా వ్యవహారం పైన కూడా పూర్తి సమాచారం స్టేట్మెంట్ రూపంలో ప్రత్యేక బృందం సేకరించినట్టుగా తెలుస్తుంది.
Okay
సంధ్య.
right Kiran.